Agency Rampachodavaram Ambedkar సెంటర్లో నలభై అడుగుల విరాట్ విజయ ఆంజనేయ విగ్రహ ప్రతిష్ట వేద పండితులతో విగ్రహాన్ని నిర్వహించడం జరిగిందని అరకు పార్లమెంటు మాజీ ఎంపీ కొత్తపల్లి గీత ఏనాడో చేసుకున్న పుణ్యమని మీడియాకు తెలియజేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అంబేద్కర్ సెంటర్లో నలభై అడుగుల ఆంజనేయ విగ్రహాన్ని అరకు మాజీ పార్లమెంట్ ఎంపీ కొత్తపల్లి గీత కుటుంబ సమేతంగా నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు ఐదు వేల మంది భక్తులకు అన్న సమారాధన నిర్వహించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఏజెన్సీలో ఎక్కడా కూడా నలభై అడుగుల విగ్రహం లేదని, అదేవిధంగా రంపచోడవరం ఏరియా పర్యాటకులతో ఎప్పుడూ కూడా అభివృద్ధి చెందుతుందని, ఏజెన్సీ రంపచోడవరం వచ్చిన వెంటనే ఆంజనేయ స్వామి వద్ద దర్శనం చేసుకుని పర్యాటకులు దిగ్విజయంగా గ్రామాలకు వెళ్లేంత వరకు ఈ స్వామివారి అనుగ్రహం ఉంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే సీతంశెట్టి వెంకటేశ్వరరావు, సంగం శ్రీకాంత్, అడవాల బాపిరాజు, మట్ట మెహర్ బాబా గౌడ్, చవలం బాపిరాజు, ఆర్ఎస్ఎస్ సభ్యులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజు రంపచోడవరంలో విరాట్ విజయ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ కోసం ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషకరమే, ఎందుకంటే ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ గురించి ఎంతో ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్పితే అవకాశం దొరకదు. అవకాశం ఇచ్చిన భగవంతునికి, ఇక్కడ ఉన్న ఆలయ కమిటీకి, ప్రతి ఒక్కరికి కూడా నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఏజెన్సీ ఏరియాలో నలభై అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం ప్రతిష్ఠించడం అనేది మొట్టమొదటిసారి. ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇది ఏజెన్సీ ప్రజలందరికీ కూడా ఆశీర్వచనంగా భావిస్తున్నాను. అండ్ ప్రతి ఒక్కరికి కూడా ఆంజనేయ స్వామి బ్లెస్సింగ్స్ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆంజనేయ స్వామి బ్లెస్సింగ్స్ తీసుకుంటారని చెప్పి భావిస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.